వావ్, ముద్దపప్పు. ఈరోజు కందిబ్యాళ్లతో ముద్దపప్పు చేసుకుంటున్నాము. ముద్దపప్పులోకి కందిబ్యాళ్ళు, వట్టిమిరపకాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, చింతపండు, టమోటా, మెంతులు, జీలకర్ర ఇవన్నీ మనం నూనెలో వేయించుకుందాం. మిరపకాయలని ఇలా చిన్న చిన్నగా తుంచుకుందాం. స్టవ్ వెలిగించి మనం కుక్కర్ పెట్టుకుందాం. ఇంకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా పడుతుంది. ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లోకి మనము తెల్లగడ్డలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత మెంతులు, జీలకర్ర బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, జీలకర్ర, మెంతులు వేగినాయి కదా, ఇప్పుడు మనం టమోటా, చింతపండు వేసుకుందాం. తర్వాత మనము కందిబేళ్ళు వేసుకుందాం. ఇవి బాగా వేయించుకుందాం ఎర్రగా. ఒక 2 నిమిషాలు బాగా వేయించుకుందాం. కరివేపాకు కానీ దీంట్లో వేసుకుందాం. అన్నీ బాగా నూనెలోనే వేయించుకోవాలి. మూత వేసుకుందాం. కుక్కర్ మూత తీసి చూస్తాం. ఇలా కందిపప్పు అన్నీ కలిపి దోర దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడే ఉప్పు, పసుపు, కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. అన్నీ బాగా కలుపుకొని నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, మళ్ళీ లూజ్ అయిపోతుంది ముద్దపప్పు అనేది దీనికే. మనం మూత వేసుకుందాం. ఒక 4 విజిల్ రావాలి.
ఇలా ఉడకాలి ముద్దపప్పుకి. రాముకుందాం పప్పుని. ముద్దపప్పుకి ఇలా రాముకోవాలి. ఇలా ముద్దగా ఉండాలి ముద్దపప్పు అంటే. ముద్దపప్ప మజాకా. ఇలా ముద్దపప్పు రెడీ. ముద్దపప్పులోకి నెయ్యి, ఎగ్ ఫ్రై.
వావ్
వావ్, ముద్దపప్పు. నోరు ఊరుతా ఉంది ముద్దపప్పు. Egg fry. మీరు చేసుకొని తినండి ముద్దపప్పు.